ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో కవిత చేసినటువంటి కొన్ని విమర్శలకు సంబంధించి మనం చూసినాం. kalvakuntla kavitha నిన్న చేసినటువంటి ప్రెస్ మీట్ నేపథ్యంలో అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కుదిపేయడంతో పాటుగా అన్ని రాజకీయ పార్టీలలో పెద్ద చర్చ జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. ఎందుకంటే కేసీఆర్ కూతురే స్వయంగా పార్టీని వ్యతిరేకించడం, పార్టీలో ఉన్నటువంటి నేతల్ని వ్యతిరేకించడం, ఇది పెద్ద ఎత్తున కూడా చర్చలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇది నిన్నటి వరకు. బట్ ఈ రోజు తాజాగా లేటెస్ట్గా ఒక సీక్రెట్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ సీక్రెట్ మీటింగ్ పూర్తి స్థాయిలో కూడా కవిత నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సీక్రెట్ మీటింగ్లో ఏం జరుగుతుంది అని అంటే, బీఆర్ఎస్ పార్టీ నాటి టీఆర్ఎస్ పార్టీ దీంట్లో ఎవరైతే ప్రాధాన్యత లభించినటువంటి నేతలు ఉన్నారో, ప్రాధాన్యత ప్రాధాన్యత లభించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో, ఉద్యమ సమయాల్లో, తెలంగాణ ఉద్యమ సమయాల్లో క్రియాశీలకంగా నాటి టీఆర్ఎస్ పార్టీకి సపోర్టెడ్గా ఉండి టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే లబ్ధి పొందలేదో, ఎవరైతే పదవులు పొందలేదో అలాంటి నాయకులందరితో కూడా సీక్రెట్గా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి kalvakuntla kavitha సీక్రెట్ సమావేశం నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీంట్లో జాగృతి ఎస్ఎం ప్రతినిధులతో సమావేశం నిన్న తాజాగా కొందరి జాగృతికి సంబంధించిన నాయకులతో మాట్లాడడం జరిగింది. ఈరోజు సీక్రెట్గా జరుగుతున్నటువంటి సమావేశంలో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినటువంటి కవిత తన ప్రధాన అనుచరులైనటువంటి నిన్న రహస్యంగా భేటీ అయినట్టుగా తెలుస్తూ ఉంది. జాగృతి ఎస్ఎం ప్రతినిధులతో సమావేశం అయ్యారని కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఆమెతో కలిసినట్లుగా సమాచారం. ఉద్యమ సమయాల్లో యాక్టివ్గా ఉండి బీఆర్ఎస్ పార్టీలో ప్రాధాన్యత దక్కని నేతలను జాగృతిలో చేరమని ఆమె కోరినట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఇవాళ ఆమె శాసనమండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డిని కలిసే అవకాశం ఉందని కూడా ఒక సమాచారం అందుతూ ఉంది. అయితే ఈ ప్రాధాన్యత లభించని నేతలతో ఎందుకు భేటీ కావాలనుకుంటా ఉన్నారు? ఎందుకు సీక్రెట్ సమావేశం కావాలనుకుంటున్నారు? తెలంగాణ జాగృతి జాగృతి పేరు పైన ఒక పార్టీ పెట్టేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఇది పెద్ద చర్చ జరుగుతూ ఉంది. తెలంగాణ ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర వహించి నాటి నుంచి నేటి వరకు పదవులు అనుభవించని క్రియాశీలక పాత్ర వహించి ఉద్యమ సమయంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి నేతలతో కవిత ఎందుకు భేటీ అవుతా ఉన్నారు? ఈ కవిత భేటీ వెనుక ఉన్నటువంటి రహస్యాలు ఏంటి అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ప్రాధాన్యత లభించినటువంటి నేతలతో భేటీ కావడం, దీంట్లో వాళ్ళను ఎవరు ప్రాధాన్యత లభించినటువంటి నేతలను తెలంగాణ జాగృతిలో జాయిన్ కమ్మని కోరుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. జాయిన్ కమ్మని ఏం చేయబోతా ఉన్నారు? పార్టీ పెట్టబోతున్నారా? నిజంగానే కవిత పార్టీ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేది కూడా చర్చలు జరుగుతూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. దాంతో పాటుగా kavitha దగ్గర ఒక నినాదం ఉన్నది, అదే బీసీ అనేటువంటి కాన్సెప్ట్. బీసీ నినాదాన్ని మొదటి నుంచి ఎత్తుకొని పోరాటాలు చేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా మహిళలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లుకు సంబంధించిన అంశంలో కూడా kavitha క్రియాశీలక పాత్ర పోషించింది. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు మరొక వైఎస్ షర్మిల kavitha కాబోతుందా, మరో ఆంధ్రప్రదేశ్ కాబోతా ఉందా తెలంగాణ? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురైనటువంటి వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అయితే చర్చలు జరిగినో ఇక్కడ కొంత డిఫరెన్స్ కావచ్చు. అన్నా చెల్లెల మధ్యలో ఏం లేకపోయినా కాకపోతే పార్టీని, పార్టీకి సంబంధించిన నాయకుల్ని వ్యతిరేకించడము, దాంతోపాటుగా పార్టీకి రాజీనామా చేయడం, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, ఇప్పుడు ఏదైతే టీఆర్ఎస్ పార్టీలో ప్రాధాన్యత లభించిన నేతలతో సీక్రెట్గా భేటీ కావడం, సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకోవడం, తెలంగాణ జాగృతికి సంబంధించిన నాయకులతో సీక్రెట్గా భేటీలు కావడం, సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకోవడం, అసలు దేనికి ఏం జరుగుతూ ఉంది, అసలు ఈ భేటీకి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు సుదీర్ఘమైనటువంటి చర్చలు కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. kavitha భేటీ దేనికోసం, ఎందుకోసం, ప్రాధాన్యత లభించని నాయకులతోనే ఎందుకు భేటీ అవుతా ఉన్నారు అనే దానిపైన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిజంగానే kavitha వారం పది రోజులలో నూతన పార్టీ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయా, లేదనుకుంటే పదవులు దక్కని నేతలతో భేటీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా? అసలు శాసనమండలి చైర్మన్ గుప్తాను ఎందుకు గెలవబోతుంది అంటే పార్టీకి రాజీనామా చేసిన కనుక అఫీషియల్గా కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని పక్కన పెడితే ఇప్పుడు పార్టీకి సంబంధించి నిన్న నిన్ననో ఏమని మాట్లాడింది, నిన్న kavitha మాట్లాడిన మాటలలో నిన్న మాట్లాడినటువంటి మాట అన్న నాన్న జాగ్రత్త, పార్టీ జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త అనే ఒక డైలాగ్ వాడింది. ఈరోజు ప్రధానంగా మాట్లాడినటువంటి మాటలు ఏంటి అని అంటే, ఈరోజు సీక్రెట్గా జరుగుతున్నటువంటి విషయంలో నిన్న నాన్న జాగ్రత్త అన్నటువంటి ప్రేమ, మరి నాన్నకు సంబంధించినటువంటి పార్టీని కూలగొట్టేందుకు కుట్ర జరుగుతూ ఉందా? పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎందుకు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? పార్టీకి సంబంధించినటువంటి ప్రాధాన్యత లభించినటువంటి నాయకుల్ని ఎందుకు kavitha టార్గెట్ చేస్తున్నారు? దాటు అది టార్గెట్ చేయడంతో పాటుగా ఇక్కడ జాగృతిలో జాయిన్ అవ్వడం, జాగృతిలో జాయిన్ కమ్మని అడగడం అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే జాగృతి పేరుపైనే పార్టీ పెట్టేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వీటన్నిటిపైన సుదీర్ఘంగా కూడా ఆలోచించాల్సిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. kavithaపై తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. kavitha నిర్ణయం ఏ విధంగా ఉండబోతా ఉంది, kavitha ఏ పార్టీలో చేరడం అనేది కరాఖండగా చెప్పేసింది. కరాఖండగా చెప్పినటువంటి నేపథ్యంలో పార్టీ ఏ పార్టీలో చేరకుండా సొంత పార్టీ పెడుతుందా, లేదనుకుంటే వే వేరేటువంటి ఇతర పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా, అండ్ దాంతోపాటుగా ఉన్నటువంటి ప్రాధాన్యతలు ఏంటి, దాంతోపాటుగా ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు సుదీర్ఘమైనటువంటి చర్చలు కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రధానంగా పార్టీకి సంబంధించినటువంటి పదవులకు దక్కకపోవడంతో పెద్ద ఎత్తున మరి ఆ పదవులు దక్కనటువంటి నాయకుల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఆ పదవులు దక్కని నాయకుల్ని ఎవరెవరు ఉండబోతున్నారు, పార్టీకి సంబంధించి ఇన్ ఫ్యూచర్ kavitha ఏం చేయబోతున్నారు, ఇన్ ఫ్యూచర్లో పార్టీ పెట్టేటువంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, ప్రాధాన్యత దక్కని నేతలతో నాన్న పార్టీనే కూలగొట్టేటువంటి కుట్ర ఏమైనా జరుగుతుందా, వీటన్నిటిపై ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.